Welcome to MASS TV. దేవాదాయ శాఖలో 34 సంవత్సరాల సర్వీస్ చేసిన గ్రేడ్ 3 కార్యనిర్వహణ అధికారి పివి సూర్యనారాయణరాజు పదవి విరమణ చేశారు. ఈ సందర్భంగా పురస్కరించుకుని దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఆయనను కాకినాడలోని పైడా కళ్యాణ మండపంలో ఆ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. దేవాదాయ శాఖ deputy commissioner KNVD Prasad, assistant commissioner Villa Pallamraju, executive engineering Kandula Durgesh, Kakinada DEO Thota Subrahmanyam, DC కార్యాలయ సూపరింటెండెంట్ కె నాగేశ్వరరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. దేవాదాయ శాఖలో నీతి నిజాయితీ గల అధికారిగా సూర్యనారాయణరాజు చేసిన సేవలను కొనియాడారు. దేవాదాయ శాఖ ఉద్యోగుల సంఘం ప్రతినిధి సాంబశివరావు ప్రత్యేకంగా వ్యవహరించారు. ఈ శాఖకు సంబంధించిన అధికారులు టీవీ సూర్యనారాయణ, బివివి చౌదరి, ఉండవల్లి వీర్రాజు చౌదరి, రిటైర్డ్ అధికారులు నాగమల్లేశ్వరరావు, చీమలకుంట వెంకటరమణమూర్తి ఆధ్వర్యంలో వైభవంగా ఈ సత్కార కార్యక్రమం జరిగింది. ఆ శాఖకు చెందిన అధికారులు, సిబ్బంది, అర్చకులు, వేద పండితులు సూర్యనారాయణ రాజు దంపతులను ఘనంగా సత్కరించారు. అనంతరం వేద ఆశీర్వచనం ఇచ్చారు.
అంత క్రమశిక్షణ గల మనిషిని ఒకసారి.
అదేవిధంగా వారు విధి నిర్వహణలో చేసేటప్పుడు ఈ ఎంఏ ఆయన ఈరోజు పదవి విరమణ చేస్తున్నారంటే నమ్మశక్యంగా లేదు. ఆయన కూడా చేయడంలో నాగమల్లేశ్వర గారు, బివిఆర్ చౌదరి వీళ్ళందరూ కూడా ముందు పెద్దలు చెప్పిన విధంగా అసలు కాంట్రవర్సీ లేకుండా.
But true monarch of the heartest of your kindness, compassion and
ఈరోజు పదవి విరమణ చేస్తున్న ఈయనకు సర్వీస్ పూర్తి చేసుకుని ఒక సిరి ఉద్యోగిగా ప్రస్థానం
మీద ఆధారపడి ఉన్నది. అటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే రాజుగారి కోసం.
అనుభవం ఉంది. ఆయన ఎంఎస్ఎన్ చార్టీస్లో విధి నిర్వహణ చేసి.
Sir, ready, ready, ready. Excuse me, sir. Sir, ready, sir, ready. Sir, ఇక్కడ చూడండి. Ready, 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 sir, ready. Sir, 1 minute, sir. Sir, wait, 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 sir. Sir, ready. అందరూ ఇలా చూడండి sir. Ready, smile. One more, one more.
Srinivas గారు కొంచెం.
Sir, camera sir.
అదేవిధంగా సాయి గారు సత్కారం చేస్తున్నారు.
కొంచెం ఇంకా వెనక్కున్నాను sir.
దయచేసి ప్రతి ఒక్కరు కూడా రాజుగారు ఆశీర్వాదాలని కోరుతున్నాం.
Ready, ready, ready. అందరూ కెమెరా చూడండి. రెడీ, స్మైల్ సార్. నవ్వుతూ ఉండండి అందరూ.
కొంతమంది ఇటు పక్క వచ్చారు.
అందరూ కొద్దిగా
మేడం రెడీ, కెమెరా చూడండి.
రాజేశ్వరరావు ఏంది ఒకసారి ఆలోచించు.
రెడీ, ఎలా చూడండి సార్, దగ్గర రండి సార్ కొంచెం.
పెద్ద శివాలయం ఈవో రాజేశ్వర గారు,
సార్ కెమెరా చూడండి, కెమెరా రెడీ.
రాజీవ్
మేడం ఇలా దగ్గర ఉండండి, మేడం దగ్గర ఉండండి. Okay ready, smile.
Ratnam Jaganmohan Srinivas గారు, జోగా సత్యనారాయణ గారు.
సార్ ఇలా కెమెరా చూడండి ఒకసారి, ఇలా చూడండి, ఇలా చూడండి madam. One more, one more. Ready sir, camera sir, ఇలా చూడండి సార్, ఇలా రెడీ, రెడీ, రెడీ.
అలాగే పట్టించుకున్నలకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ నమస్కారం. నేను చిన్నప్పటి నుండి అదృష్టం కొద్దీ డాడీ పనిచేసిన అన్ని చోట్లకి వెళ్ళడం జరిగింది. జనరల్గా పదవీ విరమణ సమయంలో అందరూ నాలుగు మంచి మాటలు చెప్తారు. కానీ చిన్నప్పటి నుండి నేను వెళ్ళిన ప్రతి చోట నాన్నగారి గురించి అన్నీ మంచి చెప్పి పొగిడిన వాళ్ళనే చూశాను నేను. అలాగే నేను 10వ క్లాస్ చదువుతున్నప్పుడు మాకు మల్లాడి సత్యలింగ నాయకర్ గారి గురించి ఒక లెసన్ ఉండేది. అదే సమయంలో డాడీ కూడా ఎంఎస్ఎన్జార్టీఎస్లో పనిచేయడం అది జరిగింది. సో ఆయన నాకు చిన్నప్పటి నుంచి ఒక రోల్ మోడల్గానే ఉన్నారు. అన్ని విషయాల్లోని నాకు సపోర్ట్ చేసి ఆయనకున్న వాల్యూస్ అన్నీ నేర్పించారు. ఈరోజు నాన్నగారిని అందరూ ఏమేమైతే వాల్యూస్ గురించి పొగుడుతున్నారో అవన్నీ ఇన్కల్కేట్ చేయడానికి ట్రై చేశాను. So I'm thankful for that. Thanks. అలాగే కార్యనిర్వహణాధికారులందరికీ కృతజ్ఞతలు ఈ పదవీ విరమణ సభ ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే అండి, నా పేరు పిఎస్ సూర్యనారాయణరాజు. ఈరోజు పెనుగుదురు దేవాలయంలో చేస్తూ కార్యనిర్వహణాధికారిగా ఈరోజు రిటైర్మెంట్ అవుతున్నాం. రిటైర్మెంట్ సందర్భంగా ఈ ఫంక్షన్ ఏర్పాటు చేసిన మా తోటి కార్యనిర్వహణాధికారులు, ఆఫీస్ సిబ్బంది వారందరికీ చాలా కృతజ్ఞతలండి. మా హైయర్ ఆఫీసర్స్ అయిన డిఈ గారు, అలాగే డిఈఓ గారు వీళ్ళందరూ వచ్చి చాలా ఘనంగా ఈ సన్మానం కార్యక్రమం జరిపించి వెళ్ళినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు మా కుటుంబ సభ్యులు, నా తోటి ఈఓలతో పాటు నా తోటి స్టాఫ్, కొలీగ్స్ అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నా ఫ్రెండ్స్ కూడా వచ్చారు, వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.